Start.
Okay sir, మీరు అందరినీ బెదిరించి సీట్ సంపాదించుకోని చెప్తున్నారు, ఎంతవరకు నిజం సార్?
అందరినీ బెదిరిస్తే సీట్ రాదు, ఇంటికి పంపిస్తారు. అందరినీ అభిమానించి అందరినీ హక్కును చేర్చుకుంటేనే సీటు సంపాదించుకుని అవుతుంది. కాబట్టి అందరి దగ్గర ప్రేమానురాగాలు సంపాదించి అభిమానం సంపాదించాం కాబట్టి ప్రజలందరి అభిమానం నా మీద ఉంది కాబట్టి దాన్ని చూసే ఈరోజు నాకు సీట్ ఇచ్చారు.
ఓకే, మీరు ముఖ్యంగా ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మార్చి మారి మీకు ఎమ్మెల్యే అభ్యర్థిగా సీట్ ఇవ్వడం గల కారణాలు ఏమున్నాయి సార్?
సిట్టింగ్ ఎమ్మెల్యే వ్యక్తి గత నాలుగు సార్లు కూడా ఎమ్మెల్యేగా నిలబడి ఓడిపోయిన వ్యక్తి. కంటిన్యూగా ఏ పార్టీలో కూడా తను ఉన్న అలవాటు చరిత్ర లేదు అతనికి. ఫస్ట్ కాంగ్రెస్లో ఉన్నాడు, దాని తర్వాత తెలుగుదేశంకి వచ్చాడు, దాని తర్వాత పీఆర్పీకి వచ్చాడు, దాని తర్వాత మళ్ళీ పీఆర్పీ నుంచి మళ్ళీ తెలుగుదేశంకి వచ్చాడు, దాని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే రెండు వేల పద్నాలుగులో అక్కడ సీట్ ఇవ్వలేదంటే ఇక్కడికి వచ్చాడు. వస్తే సీట్ ఇచ్చారు, పది రోజులు ముందు వస్తే సీట్ ఇచ్చారు. సీట్ ఇస్తే కొంత స్వల్ప తేడాతో ఓటమి జరిగింది. ఓటమి జరిగితే తను గడప గడప ప్రచారం అప్పుడు కూడా తిరగమని చెబితే కనీసం మేము ప్రెషర్ చేసినా తిరగలేదు. నేను ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఒత్తిడి పెడితే తిరిగిన వ్యక్తి ఆ వ్యక్తి. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇస్తే బ్రహ్మాండంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో నలభై వేల ఓట్లతో గెలిపించారు. నలభై వేల ఓట్లతో ప్రతి కార్యకర్త కూడా తనది పార్టీ తన కష్టం అనే విధంగా జెండా మోసి కష్టపడి గెలిపించారు. గెలిపిస్తే కష్టపడి జెండా మోసిన కార్యకర్త పనిగా పో ఏ పని మీద వెళ్ళినా కానీ తన సులాభం తప్పితే ఎంత ఇస్తావు ఏం చేస్తావు అనే విధంగా చేసిన వ్యక్తి అతను. అటువంటి వ్యక్తికి ఈరోజు మళ్ళీ కానీ సీట్ ఇచ్చుంటే కనీసం డిపాజిట్లు కూడా దక్కవు. అటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మొదటి రోజు నుంచి అతను ఎన్ని తప్పుడు విధానాలు చేస్తున్నాడో, ఇది చిత్తూరు కాన్స్టిట్యున్సీ అనేది కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి సొత్తు. అంటే ప్రజలు, ఈ ప్రజలకు ఇబ్బందులను కాపాడాల్సిన అవసరం నా వంతు ఉంది కాబట్టి ఆయన విధి విధేయుడిగా ఉన్న వ్యక్తిగా నేను ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో వాళ్ళ అవసరాలు రీత్యా అందుబాటులో ఉన్నాను కాబట్టి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నా వెంటే నడిచారు. కాబట్టి ఈరోజు అవన్నీ చూసే నాకు సీట్ ఇచ్చారు. అతన్ని పార్టీ నుంచి ఏదో ఒకటి ఇస్తాము అనే విధంగా చెప్పారు. కాకపోతే అతనికి అలవాటు ఏ ఏ పార్టీలో కూడా నికరంగా ఉండే వ్యక్తి కాదు, వెళ్ళిపోయే వ్యక్తి.
ఓకే.
కాబట్టి అతను పార్టీ నుంచి వెళ్ళిపోయాడు.
Please subscribe dot news.